Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్, మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura local.
Karimnagar collectorate ఆడిటోరియంలో మహిళలు, పిల్లలు, వికలాంగులు, వయోవృద్ధులు శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ కార్యక్రమంలో జెడ్పీ చైర్పర్సన్ కనుమల్ల విజయ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వికలాంగుల పాఠశాలలో వారికి సేవలు అందిస్తున్న బోధన, శిక్షణ సిబ్బందిని అభినందించారు. దివ్యాంగులకు అపారమైన జ్ఞానం ఉంటుందని అన్నారు. దివ్యాంగుల కోసం గతంలో ఎటువంటి ఉపకరణాలు ఉండేవి కావని, కానీ ప్రస్తుతం సాంకేతిక పరిజ్ఞానంతో అనేక సహాయ ఉపకరణాలు అందుబాటులోకి వచ్చాయని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మాట్లాడుతూ దివ్యాంగులకు నిర్వహించిన ఆటలు, క్రీడల పోటీల్లో వారిలో ఉన్న ప్రతిభను గమనించానని, వారు ఒకరికొకరు సహకరించుకోవడం చూశానని తెలిపారు. ఇక మనసుతో చూస్తే ఎవరూ వికలాంగులు కాదని అన్నారు. ప్రపంచంలో ఎందరో దివ్యాంగులు ఎన్నో సాధించారని, అందులో సైంటిస్టులు, కవులు ఉన్నారని అన్నారు. Louis Braille, Helen Keller, Surdas వంటి వారిని ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. ఇక దివ్యాంగులకు ఎన్జీఓల సహకారంతో ఉపాధి అవకాశాలు పరిశీలిస్తామని, సదరం సర్టిఫికెట్ల కోసం మెడికల్ స్టాల్ బుకింగ్లో తలెత్తే సమస్యలపై రాష్ట్ర స్థాయి అధికారుల దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. ఈ సందర్భంగా మానసిక వికలాంగులు నృత్య ప్రదర్శనలు ఆలపించిన గేయాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. అనంతరం వివిధ రంగాల్లో సేవలు అందించినటువంటి వికలాంగులు సత్కరించారు. ఇక ఆటలు, క్రీడలు పోటీల్లో గెలుపొందిన వికలాంగులకు బహుమతులు అందజేశారు.
గారికి, వివిధ సంఘాల నుంచి విచ్చేసిన అతిథులందరికీ, అధ్యక్ష అందరికీ అంతర్జాతీయ దివ్యాంగ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. మొన్న కూడా కొన్ని కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది జిల్లా స్థాయిలో. దాంట్లో ఈ జిల్లా స్థాయి కార్యక్రమంలో దాదాపు నూట ఇరవై ఐదు దివ్యాంగుల పిల్లలు పాల్గొంటున్నారు అని తెలిసింది. నేను కూడా స్వయంగా పోయి ఒక రెండు మూడు కార్యక్రమాలు చూ చూడడం జరిగింది. వాస్తవం చెప్పాలంటే నేను నా జీవితంలో మొదటిసారి కళలు లేని వాళ్ళు ఏ విధంగా చెస్ ఆడతారని చూడడం జరిగింది. మీ మీ అందరి ముందు ఒక చిన్న కన్ఫెషన్, నాకు కూడా చెస్ రాదు ఇప్పటి వరకు. సో వారు ఏ విధంగా చెస్ ఆడుతున్నారని చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇంకా అది చూసిన తర్వాత ఇద్దరు చాలా బ్రైట్ అమ్మాయిలు క్యారమ్ ఆడుతున్నారు. సో ఇద్దరు పోటీ చేస్తున్నారు, కానీ ఎవరు కూడా పాయింట్ స్కోర్ చేసినా ఇద్దరు కలిసి క్లాపింగ్ చేస్తున్నారు. అంటే ఒక్కరే ఒక్కరిని ప్రోత్సహిస్తున్నారు.
అది చూసి నాకు అంటే ఒక ఆలోచన వచ్చింది, మనిషి సొంత కుటుంబంలో కూడా సొంత కాకుండా ఇంకా ఎవరికైనా మంచి జరిగితే సంతృప్తి పడలేకపోతున్నారు. కానీ ఇలాంటి పిల్లలు అందరి కోసం వాళ్ళు పోటీ చేసిన వాళ్ళతో కూడా వాళ్ళు మంచి చేసినప్పుడు సంతృప్తి పడుతున్నారంటే దీనికన్నా ఇంకా ఏం కావాలి సమాజంలో? దీనికన్నా గొప్ప అబిలిటీ మరి ఏముంది అని నాకు అనిపించింది. అంటే ప్రతిసారి మేము ఆ పదవి వాడుతూ ఉంటాము డిసబుల్డ్ డిసబుల్డ్ అనేది, కానీ డిసేబుల్డ్ అంటే ఏంటి? ఎవరు డిసైడ్ చేస్తున్నారు ఎవరు డిసేబుల్డ్ ఎవరు ఏబుల్డ్ అనేది? ఇప్పుడు నాకు నాతో పాటు ఈ వేదికలో ఉన్న చాలామందికి సైన్ లాంగ్వేజ్ రాదు. ఆ మేడం గారికి వస్తుంది, చాలామంది పిల్లలకి కూడా వస్తుంది. చాలా చక్కగా సైన్ లాంగ్వేజ్లో మాట్లాడుతున్నారు. మరి ఈ రకంగా ఈ పారామీటర్లో చూస్తే వాళ్ళు ఏబుల్డ్, నేను డిసేబుల్డ్, అంతే కదా మరి.
మా నాన్న ఆ రోజులలో తల్లి లేదు, అక్క చెల్లెలు లేరు. ఒక వికలాంగుడైన మా నాన్న తల్లిని లేకున్నా తల్లి తండ్రి ఉన్నాడు కాబట్టి ఒక మేనత్త దగ్గర చదువుకొని ఆ రోజు ఆయన డిగ్రీ సాధించి ఒక గవర్నమెంట్ జాబ్ సాధించడం జరిగింది. గవర్నమెంట్ నౌకరుతో పాటు మరి తనకు పెళ్లి చేసి, నిజంగా మా నాన్న ఇప్పుడు ఉంటే నేను చాలా గర్వపడవచ్చు, మా నాన్న నేను ఇక్కడ ఈ స్థాయిలో ఉన్నా కానీ తను లేడు. అయినప్పటికి కూడా మా నాన్న ఎక్కడన్నా కలిస్తే ఎవరన్నా, మా నాన్న సోషల్ వెల్ఫేర్లో వార్డెన్గా పనిచేశాడు, బాగా తెలివి కల్లోడు. నిజంగా చెప్పాలంటే మీకున్న తెలివి మామూలుగా ఉండదు. నిజంగా చెప్పాలంటే ఈరోజు ఇందాక మేడం అన్నారు, చెవులు వినబడాయి, కళ్ళు కనబడాయి, అయినా కూడా వాళ్ళకున్న జ్ఞానంతో కాలంలో అంటే ఆ వాతావరణాన్ని బట్టి వాళ్ళకు వాళ్ళు అలవర్చుకుంటారు కాబట్టి ఆ తెలివితో మీరు ముందుకు పోతారు కాబట్టి ఆ బాగా అంటుండేవాడు మా నాన్న అంటుండేవాడు, ఇతరులకు సహాయం చేయని వాడు ఈగ కన్నా హీనం, పరాయికి స్నానం చేసిన వాడు పర్వతానికన్నా గొప్పవాడు. మరి నిజంగా చెప్పాలంటే ఆ భగవంతుడు మీకు అంటే రకరకాలుగా ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా దాంట్లో జయించి జయించి ఈరోజు ఈ స్థాయికి వచ్చిండ్రు. ఒక తల్లిదండ్రికి మంచిగా పుడితే వాళ్ళ లైఫ్ వెలుతురుగా ఉంటుంది. వాళ్ళ ఆ తల్లిదండ్రులకి చెవుడే కావచ్చు, గుడ్డే కావచ్చు, ఆ వికలాంగుడే కావచ్చు, కానీ ఆ తల్లిదండ్రులు పడే క్షోభ అంతా ఇంత ఉండదు. మిమ్మల్ని చూసి తల్లిదండ్రులు అంతకన్నా రెట్టింపు బాధపడతారు. నా కొడుకు ఆటల్లో ఆడుకోవాలి.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura local.